దాకా బస్తీలో పిల్లోడు చచ్చాడు అమ్మా నేను చేస్తానేమోనండి ఏం లేదు లేవే మోసం చెక్కిపోయి ఒంటో నీరంతా పోయింది అందుకే ఆ నీరసం సరైన ఎక్కిస్తున్నారు కదా ఏం కాదులే ఏంటిది ఇటు ఎల్లలోకి తోసుకొచ్చాడు మేము ఎల్లలోకి మేము ఇటు వస్తాం అనుకుంటారా మా ఉండవు ఉండవు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన వాడికి ప్రైవేట్ లైఫ్ ఉండదు అంత పబ్లిక్ లైఫే ప్రైవేట్ లైఫ్ కావాలనుకుంటే మంత్రిగా రాజీనామా చేయి రాజకీయాల నుంచి తప్పుకో జీవితంలో నీ మొహం చూడడం రాని ఇంకో ట్యాంకర్ కావాలేమో ఎవరిని మేడం గారు అంటున్నావు మంత్రి గారి భార్యనండి బస్తీలో మంచి నీళ్లు సప్లై చేసేటప్పుడు బస్తీలో ఉన్న ఆడవాళ్లను ఇలాగే మేడం గారిని గౌరవంగా పిలుస్తావా ఇలాగే గౌరవంగా పిలుస్తావా అని అడుగుతున్నాను

మీ ఆడవాళ్ళు కూడా బిందెలతో మంచినీళ్ళు పట్టుకోమని చెప్పండి నేను మంత్రి గారి వాడేనండి బస్తి ఆడవాళ్ళతో కలిసి మంచినీళ్ళ కోసం బిందె పట్టుకొని క్యూలో నిలబడాలా లేబర్కి మనకి తేడా లేదా డాడీ వాళ్ళు ప్రజలే ఆ మాట వాళ్ళని కదా ఎందుకు అడగకూడదు వాళ్ళే మనం కూరికే ఓట్లు వేశారా కోట్ల రూపాయలు కుమ్మరించాం డెబ్బై ఐదు లక్షల రూపాయల బ్రాండీలు విస్కీలు తాగి ఓట్లు వేశారు ఊరికే వేశారా ఆ మాట నాకు అనాలనే ఉంది కానీ పబ్లిక్ లో అనలేం కదా అంటే ఏమవుతుంది డాడీ పదవి పోతుంది అంతేనా పోనివ్వండి మేము మాత్రం బిందెలు పట్టుకుని క్యూలో నుంచాం సరే నాకు ఉంది మీ తరఫున బిందలు పట్టుకుని నేనే నిన్ను చుట్టాను ఉన్నాయి లైన్ లో నీళ్లు పట్టుకోవడానికి ఎందుకు బాధపడుతున్నారు అధికారంలో ఉన్న వాళ్ళ భార్యలు ప్రజల కంటే గొప్పవాళ్ళ బిందెలతో నీళ్లు పట్టుకోలేరా ఈ ఒక్క మంత్రి గారి భార్య కాదు అందరి మంత్రుల భార్యలు ఇలాగే లైన్ లో నిలబడి బిందెలతో నీళ్లు పట్టుకోవాలి అప్పుడే ప్రజాస్వామ్యం బతుకుతుందని నేను మీకు మనం చేస్తున్నాను అదేంటయ్యా బాత్రూమ్లు తాళాలేస్తున్నాయంటే మీరు ప్రజల్లా బతకాలి కదండి ఏంటయ్యా ప్రజలు ప్రజలు తాళలాగా బతకాలంటే మా బాత్రూమ్ని తాళాలయ్యాలా చెంబులు తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళండి స్టేట్ లో చాలా ఊళ్ళలో మరుగుదొడ్లు లేక ఆడవాళ్ళు చెంబులు పట్టుకొని రోడ్ల మీదకి రైల్వే పట్టాల మీదకి టాయిలెట్ కి వెళుతున్నారు మీరు కూడా ప్రజల్లా బతుకుదాం అనుకుంటున్నారు కదా అందుకే చెంబులు పట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళాలని తాళాలు వేశాను ఇంతకంటే చచ్చిపోవడం నయం ఏంటి డేడీ ఇది మినిస్టర్ గా మీరేం ఎలాగనే మనము బతకాలంటున్నాడు కదమ్మా ప్రజలంతా చికెన్ గునియాతో బాధపడుతున్నారు మనం కూడా చికెన్ గునియా తెచ్చుకోవాలి ఈ సమస్యకి ఒక్కటే పరిష్కారం మనం జనంతో పాటు చెంబుట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళకూడదనుకుంటే రాజీనామా చేయాలి మంత్రి పదవికి రాజీనామా చేయాలి అసలు టోటల్గా నేను రాజకీయ సన్యాసమే చేయాలి అభిమానం ముఖ్యమో అధికారం ముఖ్యం మీరే నిర్ణయించండి కన్నీళ్లు మంత్రుల కుటుంబాలకే కాదండి మా ఊళ్ళు ప్రజలకు కూడా ఉంటాయి మా ఆడవాళ్ళకు కూడా ఉంటాయి నలుగురిలో మొగుడు ముందు నిలబడ్డానికి కూడా ఆడది మొహాట పడుతుంది అలాంటిది పొద్దున్నే చెంబు తీసుకుని రోడ్డు మీద నిలబడాలంటే ఎంత సిగ్గుపడుతుందో ఎంత అవమానంతో చచ్చిపోతుందో తెలియదా సార్ మీకు ఈ దేశంలో అన్నిటికంటే ఉప్పు చీపు సార్ ఉప్పు కంటే కూడా ఆడదాని పరువు చీప్ అనేలా మీలాంటి నాయకులు ప్రవర్తిస్తున్నారు మనుషులైతే సిగ్గుపడండి మనసుంటే ఆలోచించండి ప్రతిపక్ష నాయకుడు విమర్శకు పడ్డారు మంత్రి గారి కుటుంబాన్ని అవమానించడం అమానిషం అంటూ నిప్పులు చెరిగారు ప్రతిపక్ష నాయకుడి మాటల్ని లైవ్ లో చూద్దాం అవునండి మంత్రి తప్పు చేస్తారు మీ ఇష్టొచ్చినట్టు ప్రవర్తిస్తారా మంత్రి ఫ్యామిలీ ఏం పాపం చేస్తుంది వాళ్ళ రోడ్ ఎక్కి బాత్రూమ్ బాత్్రూమ్లు తాళాలు వేస్తారా ఆ గవర్నమెంట్ తప్పుదేదా తప్పు చేస్తే అసెంబ్లీకి తాళాలు వేస్తారా సెక్రటరీకి తాళాలు వేస్తారా అలా మాట్లాడతే కుదర్దు కామను మంది లైన్ లో కూర్చొని మాట్లాడమరండి ఆ జానకిరావు గారు మీరు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు మాతృదేశం పార్టీలో అండి ఎలక్షన్ టైంలో ఈ పార్టీని వదిలి ఇంకో పార్టీలోకి వెళ్ళినట్టున్నారు అవునండి ఏ పార్టీ సార్ అది స్టార్ పార్టీలోకి జంప్ జంపయ్యారు సార్ దేనికి మారారు సార్ ఆ పార్టీ అధినేతకి ప్రజాబలం ఉంది యూత్ బలం ఉంది కొత్త పార్టీ పైగా నేను సీనియర్ మోస్ట్ మెంబర్ని ని మినిస్టర్ కొట్టే అవకాశం కూడా ఉంది అధికారంలోకి డెఫినెట్ వస్తుందని నమ్మకంతో చేరాను సార్ స్టార్ పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆ పార్టీని ఆ పార్టీ అధ్యక్షుడిని ఏదో పొగిడినట్టున్నారు ఎస్ పొగిడాను సార్ పార్టీలో సామాజిక న్యాయం ఉంది అవినీతిపై పోరాటం ఉంది ప్రజలపై ఆరాటం ఉంది పార్టీ అధ్యక్షుడు నీతిమంతుడు మాతృదేశం పార్టీ నుంచి బయటకొచ్చినప్పుడు ఆ పార్టీని ఆ పార్టీ అధ్యక్షుడిని ఏదో తిట్టినట్టున్నారు ఆ తిట్టాను మాతృదేశం అంతా వన్ మ్యాన్ షో సార్ అక్కడ ఆయన ఒక్కడే ఎక్కింది సార్ అందుకే బయటకొచ్చారు సార్ సీనియర్లకు విలువ లేదు జూనియర్లకు తావు లేదు వెన్నుపోటు రాజకీయాలు ఎలక్షన్ తర్వాత స్టార్ పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు సార్ ఎలక్షన్స్ జరిగినాయి పార్టీ పోయింది గ్లామర్ పోయింది ఇంకెక్కడ ఉండి మేము చేసేదే ఉంది అందుకనే స్వగృహ ఆపరేషన్ తో మాతృదేశంలో చేరిపోయాం స్టార్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ పార్టీని ఆ పార్టీ అధ్యక్షుడిని ఏదో తిట్టినట్టు తిట్టినట్టున్నారు తిట్టేశారు స్టార్ పార్టీ అధ్యక్షుడు అవినీతి పరుడు కులం పిచ్చి వర్గం పిచ్చి పార్టీ టికెట్లు అమ్ముకున్నారు నిజంగా స్టార్ పార్టీ అధ్యక్షుడికి కులపిచ్చి ఉందా సార్ చచ్చా లేదు సార్ డబ్బులు తీసుకొని ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకున్నారా సార్ లేదు లేదే నిజంగా స్టార్ పార్టీ అధ్యక్షుడు అవినీతి పరుడ సార్ లో మరి ఎందుకు సార్ స్టార్ పార్టీని పార్టీ అధ్యక్షుడు విమర్శించారు చిన్నపద బయటికి వెళ్ళి వస్తారు సార్ మళ్ళీ మాతృదేశం పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆ పార్టీని ఏమని పొగడారు సార్ మాతృదేశం పార్టీ నాకు రాజకీయ జన్మనిచ్చిన పార్టీ ఆ పార్టీలో జరిగితే మా అమ్మ కౌగిల్లో జరినట్టు ఉంటుంది తిరిగి పుట్టింటికి వచ్చినట్టుంది ఆ పార్టీ కోసం నా ప్రాణాలిస్తా ఆ పార్టీ కోసం రక్తం దారపోస్తా మీరు ఇప్పటికే స్టేట్ లో ఉన్న అన్ని పార్టీలు మారారు ఇలాంటి రాజకీయ నాయకుల్ని ప్రజలు ఏమనుకోరా సార్ ఏ సార్ జనం గురించి మాట్లాడతారు వాళ్ళు ఏంటి అనుకున్నారు సార్ మందు పోయిస్తే ఓట్లేస్తారు సార్ డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు సార్ క్యాస్ట్ ని బట్టి ఓట్లేస్తారు సార్ ఒక అభ్యర్థి గుణాన్ని బట్టి ఎవరైనా ఓట్లేస్తారా సార్ వెయ్యారు సార్ వాళ్ళు అందుకే మేము ఏం చేసినా వాళ్ళు మమ్మల్ని తిట్టే హక్కు లేదు సార్ అది సార్ జరిగింది ఏ సార్ జనాన్ని ఇలా అన్నాను కోపం వచ్చిందా మీకు నిజంగా జనం మంచివాళ్ళు అయితే ఒక సిన్సియర్ అభ్యర్థిని ఎందుకెందుకో సార్ వాళ్ళు చేసేది తప్ప కదా సార్ వాళ్ళని ఎలా బాగు చేయాలని నేను ఆలోచిస్తున్నాను సార్ దాని గురించి ఆలోచిస్తున్నాను సార్ నేను కామన్ మ్యాన్ కిడ్నాపర్ కిడ్నాపర్ కామన్ కామన్ మ్యాన్ మ్యాన్ కాదు నా ఫ్రెండ్ ఇదంతా ప్రతిపక్ష నాయకుడిని కిడ్నాప్ చేసిన సంగతి మనకి తెలుసు అయినా కామన్ మ్యాన్ సిటీలో దర్జాగా తిరుగుతున్నాడు అరెస్ట్ చేయడం పక్కన పెడితే కనీసం కామన్ మ్యాన్ ని అడిగే సాహసం చేయలేకపోయింది ప్రభుత్వం నమస్తే నమస్తే సార్ నేను గవర్నర్ గారు మీతో మాట్లాడుతా నువ్వు చేసే పనులన్నీ అభినందించే కానీ మంత్రుల్ని కొట్టడాలు ప్రతిపక్ష నాయకుడిని కిడ్నాప్ చేయటం కాకుండా సొసైటీ కోసం ఏం చేయదలుచుకున్నావు ఎందుకు చేస్తున్నావో నాకు చెప్పు నేను నీకు సహాయం చేస్తాను మీరు నిజాయితీ పరండి సార్ తప్పకుండా మీ మాట వింటాను మీతో పాటు ప్రజాప్రతినిధులు అందరినీ సమావేశపరచండి నీకేం కావాలి నాకేం అక్కర్లేదు మరెవరికి కావాలి రాజకీయాల్లో సిస్టమ్ ఉండాలి ఎలాంటి సిస్టమ్ భక్తుల కోసం తిరుపతి కొండపై ఉన్న సిస్టమ్ నువ్వు తాగుబోతువా తిరుగుబోతువా రౌడివా గోండావా అన్నది మాకు అనవసరం తిరుపతి కొండపైకి ఎక్కాలంటే మాత్రం భక్తుడిగా మారాలి కొండపై ఉన్నంత సేపు తిరగకూడదు ఎలాంటి తప్పుడు పనులు చేయకుండా భక్తితో ఉంటూ భక్తుడిలాగా కొండ దిగిపోవాలి కొండ దిగాక మీ ఇష్టం ఆ సిస్టం ప్రజలంతా ఫాలో అవుతున్నారు కాబట్టి తిరుమల కొండని వందల సంవత్సరాల నుంచి పవిత్రంగా ఉంచుతున్నారు అలాంటి సిస్టం రాజకీయాల్లో లేదు రౌడీలు గూండాలు భూకబ్జాదారులు ఫ్యాక్షనిస్టులు అవినీతి పనులు రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు రాజకీయాల్లోకి వచ్చాక కూడా ప్రవర్తిస్తున్నారు గూండానిజం మానలేదు అవినీతి పనులు చేస్తూనే ఉన్నారు దాని మూలంగా సొసైటీ మొత్తం నాశనం అయిపోయింది డబ్బులు పెట్టుబడి పెట్టాల్సిన వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కాదండి ప్రజాసేవ చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టుకుని ఓట్లు కొనాలండి ప్రజలతో బ్రాందీలు బిస్కిలు తాగించాలండి ఎలక్షన్ లో డబ్బు సారా ఖర్చు పెట్టకుండా నిజాయితీగా కేవలం ప్రజల ప్రేమతో గెలిచి ఎమ్మెల్యే అయిన వాళ్ళ పేర్లు ముచ్చటగా మూడు పేర్లు చెప్పగలరా పది కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ లో గెలుస్తున్నాడంటే రేపు వందల కోట్లు సంపాదించుకోవచ్చన్న వ్యాపార సూత్రం తప్పితే ప్రజాసేవ చేయడానికి కాదు అందుకే రాజకీయాల్లో సిస్టమ్ ఉండాలి ఎలాంటి సిస్టమ్ ఉంటే రాజకీయాలు బాగుపడతాయో నువ్వే చెప్పు ఎలక్షన్ లో ఎమ్మెల్యే గాను ఎంపీ గాను నిలబడ్డవాడు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర రాజధానిలోనే ఉండాలి నామినేషన్లు వేశాక ఓట్లు అడగడానికి ప్రజల మధ్యకి వెళ్ళడానికి వీల్లేదు ఇంటింటికి తిరగడానికి పాదయాత్రలు ఊరేగింపులు ఉండడానికి వీల్లేదు మీటింగులు స్పీచ్లు ఇవ్వడానికి పార్టీ జెండాలు పట్టుకుని ఏ పార్టీ కార్యకర్త ప్రచారం చేయడానికి వీల్లేదు ఎలక్షన్ లో నిలబడ్డ పార్టీల గురించి పార్టీ అభ్యర్థుల గురించి టీవీల ద్వారా పత్రికల ద్వారా ప్రజలకు ఎలక్షన్ కమిషన్ తెలియజేయాలి అది చూసి జనం వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఓట్లు వేసుకుంటారు ఆడటో గుస్తే దేనికి నచ్చిది ఏ చోలో కూర్చుంటా అన్నా జనమారి తెలియదా నేను ప్రజల్లోకి వెళ్ళకపోతే మా పార్టీ సిద్ధాంతాలు ఓటర్లకి ఎలా తెలుస్తాయా పాదయాత్రలు చేసుకుంటూ ఇల్లల్లో తిరిగి ప్రచారాలు చేసుకోకపోతే ఆ పథకాలు మా వాగ్దానాలు ప్రజల్లోకి ఎలా చొచ్చుకుపోతాయని ఊరేగింపులు లేకుండా మీటింగ్లు లేకుండా కార్యకర్తలు జెండాలు పట్టుకోకుండా ఎలక్షన్ ఎలా చేస్తామండి అసలు మేమే ఎమ్మెల్యే అభ్యర్థులమని జనానికి ఎలా తెలుస్తుంది మీరు ఇల్లు తిరిగి ప్రచారం చేయకపోతే మీ పార్టీ సిద్ధాంతాలు ప్రజలకు తెలియవా తెలియదా తెలుగులో ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం పెట్టింది వైఎస్ఆర్ గారు ఇల్లు తిరిగి ప్రచారం చేశారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టామని టీవీల్లోనూ పత్రికల్లోనేగా ప్రకటించింది ప్రజలందరికీ తెలియలేదా ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించుకోవడం లేదా ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకే కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టారు రెండు రూపాయలకే కిలో బియ్యం ఇస్తున్నామని ఇల్లు తిరిగి ప్రచారం చేశారా పత్రికలోనే ప్రకటించారు రాష్ట్రం మొత్తం తెలియలేదా ప్రభుత్వ పథకాలన్నీ టీవీలు పత్రికల ద్వారా ప్రజలకు తెలియగా లేని మీరే ఎలక్షన్ నిలబడ్డ అభ్యర్థులని ప్రజలకి తెలియదా ఆ సంగతి మీకు తెలియదా తెలుసు అయినా మీరు ఎలక్షన్ లో జనం మీద పడతారు ఎందుకంటే ఓట్ల కోసం డబ్బులు పంచాలి జనానికి కులం పిచ్చి మతం పిచ్చి ఎక్కించాలి మీకు ఓట్లేరు అన్న వాళ్ళపై పోలీసు కేసు పెట్టి భేదించాలి హత్య రాజకీయాలు చేయాలి ప్రాణాలు తీయకుండా ప్రజాస్వామ్యాన్ని ఎన్నాళ్ళు హత్య చేస్తారు ఆ హత్యల్లో ఈ ప్రజల్ని భాగస్వాములు చేస్తారు నోటి మాటతో వేయాల్సిన ఓటికి వేల కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నారు గెలిచాక మళ్ళీ వేల కోట్లు ఎందుకు సంపాదిస్తున్నారు ఈ మోసం జరగకుండా ఉండాలంటే నేను చెప్పిన సిస్టమ్ పెట్టి తీరాల్సిందే భారతదేశం బాగుపడాల్సిందే లేదా ప్రతిపక్ష లీడర్ కిడ్నాప్ అయినట్టు ముఖ్యమంత్రి కిడ్నాప్ అవుతాడు